హాయ్ అండి, అందరికీ Naku_Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో వంట చేయడానికి టైం లేనప్పుడు కూడా చాలా సులభంగా చేసుకునే టేస్టీ garlic egg rice ఎలా చేసుకోవాలో చెప్పబోతున్నానండి. వెల్లుల్లిపాయ కారంతో ఈ విధంగా egg rice చేసుకుని చూడండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. egg rice నచ్చని వాళ్ళు కూడా ఈ egg rice ని ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటుంది. ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ అయితే నేను ఇక్కడ మిక్సీ జార్లోకి రెండు టేబుల్ స్పూన్ల కారం పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ఉప్పు, మీ రుచికి సరిపడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, వీటితో పాటు ఒక రెండు కంప్లీట్ వెల్లుల్లిపాయ గడ్డ పాయల్ని పొట్టు తీసి వేసుకుంటున్నాను. మీరు పొట్టుతో పాటైనా యాడ్ చేసుకోవచ్చు. వీటిని ఈ విధంగా ఒక రెండు పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకోండి. ఎక్కువగా గ్రైండ్ చేయని అవసరం లేదు. వెల్లుల్లిపాయ రెబ్బలు అక్కడక్కడ కాస్త కచ్చపచ్చగా మెదిగినట్టు పేస్ట్ లాగా ఉంటే చాలు. ఇప్పుడు ప్యాన్లోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ సోంపు యాడ్ చేసుకోవాలి. సోంపు అనేది మనము చికెన్, మటన్ కానీ ఇంకా egg లాంటి వాటిని వీటితో పాటు మసాలా కర్రీస్ చేసుకునేటప్పుడు యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వీటితో పాటు కరివేపాకు రెమ్మలు వేసేసి అవి వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ కారంని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత చక్కగా ఆయిల్లో వెల్లుల్లిపాయ కారంలోని పచ్చివాసన పోయేంత వరకు కాస్త కలుపుకుంటూ వేగనివ్వాలి. కాసేపటికే వేగిపోతుందండి, చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మీ చాయిస్కి తగ్గ కూరగాయలు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకోకపోయినా పర్లేదు. నేనైతే ఇక్కడ బ్రోకలీ, క్యాప్సికమ్ అలాగే బీన్స్ యాడ్ చేసుకున్నాను. మీరు మీకు నచ్చిన వాటిని యాడ్ చేసుకోవచ్చు, స్కిప్ చేసేసినా పర్లేదు. ఇలా యాడ్ చేసుకుని వీటిని జస్ట్ ఒక హాఫ్ మినిట్ అలా లైట్గా ఆయిల్లోనే వేగనివ్వండి. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని ఒకవైపుకి పక్కకు పెట్టేసుకుని ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్లోకి మనము మీరు ఎన్ని ఎగ్స్ అయితే యాడ్ చేసుకోవాలనుకుంటారో అన్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ రెండు ఎగ్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మనం ఎగ్స్ని యాడ్ చేసిన తర్వాత కాస్త మీడియం లేదా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇందులోకి కొంచెం సాల్ట్, అంటే egg టేస్ట్ ఉండడానికే, కారంలో వేసిన సాల్ట్ అనేది మీకు సరిపోతుందంటే ఎగ్లో మళ్ళీ సాల్ట్ యాడ్ చేయకండి. వీటితో పాటు ఫ్రెష్గా దంచిన మిరియాల పొడి వేసేసుకుని లైట్గా ఎగ్లోకి కలిసేలాగా మిక్స్ చేసేసి కాస్త బాగా ఉడికిన తరువాత ఈ విధంగా దీన్ని వెల్లుల్లిపాయ కారంలోకి కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ వెల్లుల్లిపాయ కారంతో పాటు కాస్త మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకుని ఇలా egg మొత్తం కూడా బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోండి. చూడండి, కాస్త మనము స్క్రాంబుల్ చేసుకుంటాం కదా ఎగ్స్, ఆ విధంగా ఉంటుంది. ఈ విధంగా మొత్తం అంతా కలిసిన దానిలోకి మనం రైస్ని యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ నేను ముందుగానే బాస్మతి రైస్ని పొడి పొడిగా ఉడికించి పెట్టుకున్నానండి. ఉడికిన తర్వాత రెండు కప్పుల వరకు ఉంటుంది. మీరు సోనా మసూరా రైస్ అయినా లేదా ముందు రోజు నైట్ మిగిలిపోయిన రైస్ కూడా వాడచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసేసి చక్కగా ఇదంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మీరు కావాలంటే కొంచెం కొత్తిమీర, అలాగే ఉల్లిపాయ ముక్కల్ని సన్న సన్నగా పొడవుగా కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. కాస్త ఉల్లిపాయలు అనేవి అంటే ఈ హీట్కే వేగి వేగనట్టుంటాయన్నమాట. అది కూడా తినడానికి చాలా బాగుంటుంది. నేనైతే యాడ్ చేయలేదు, మీకు నచ్చేటట్టుంటే యాడ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా garlic egg rice అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, చాలా సింపుల్ రెసిపీ, చేసుకోవడం కూడా ఎంతో ఈజీగా ఉంటుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ట్రై చేసి నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.